సుమారు మూడు రోజుల కిందట మన పొద్దుటూరు పట్టణంలో జరిగిన తనికంటి శ్రీనివాసు తనికంటి వెంకటస్వామి కిడ్నాప్లు తీసుకుపోయి వాళ్ళు రకరకాల బాధించిన కేసుకు సంబంధించి దాంట్లో ఒక మూడో వ్యక్తి ఉన్నాడు హరికృష్ణ ప్రసాద ఆరివంశప్రసాద రెండు ఉంది వసంత్ ఎవరి వసంతు పొద్దుటూరు పోలీసుల స్వాధీనంలో ఉండే స్వాధీన పోలీసులు కొంత మేరకు అనుమానం మీద ఏదో కొంత ఏదో కొట్ట ఏదైనా స్వాధీనం చేసినప్పుడు కొంత కొట్టేదానికి వాళ్ళు భయపెట్టేదానికి అవకాశం ఉండదు ఈడేవుడు ఇతను ఎవరితను ఏ ఊరు వాడు ఏ ప్రాంతం వాడు ఎవరికి సంబంధించిన వాడు అతను తుపాకీ గురిపెట్టి కాలు తనడము పై కొట్టడము కాలుతో తనడము చేతులతో తనడము ఈ మాదిరిగా మానవత్వం లేకుండా ప్రవర్తించే వీడు ఎవరు అని తేల్చాల్సిన బాధ్యత రొద్దుటూరు పోలీసుల మీద డిఎస్ల మీద ఉంది వాళ్ళు ఇష్టమాయి ఏమన్నా పోలీసు రాత్రమా ఏం తప్పులు చేసినా వాళ్ళు ఎవరితోనే ఉన్నారనా పోలీస్ సబ్ డివిజన్ అధికారి ఏం చేస్తాను ఇంత హింసార్క సంఘటనలు హింసాత్మకమైన సంఘటనలు దుర్మార్గ చర్యలు జరుగుతా అంటే ఏం చేస్తుంది ఆ ఊర్లో ఉంది ఈ నేను చెప్పే వ్యక్తి ముందు రోజు ఆఫీస్ ఆఫీసులో మూడు నాలుగు గంటలు డిఎస్టి గారితో మాట్లాడాడు ఇతను కిడ్నాప్ చేసిన దానికి ముందు రోజు ఇరవై తారీఖున డిఎస్సి ఆఫీస్ మాట్లాడాడు ఆ హతో కలిసి ఏమతో మాట్లాడాడు ఎవరితను మన పొద్దుటకి సంబంధం లేని వ్యక్తి ఎవరు మన వాళ్ళని వచ్చి కొట్టేదానికి ఎవరు కొడతా ఉంటే పోలీసులు నిర్లక్ష్యంగా చూస్తా అండి దుబాయికి గురిపెట్టి కాల్స్తా చంపుతానని మాట్లాడుతుంటే పోలీసులు ఏం చేస్తాడు ఏం చేస్తాడు ఇంత సంఘటనలు జరుగుతుండే డిఎస్పీ గారు ఏమి నిమ్మకు నేరెత్తినట్టు నాకు ఏమాత్రం పట్టించుకోకుండా ఈ తనికంటే శ్రీనివాస్ భార్య మూడు గంటలు ఇంటికాడికి పోతే ఇంట్లో ఉండి బయటికి రాదు ఏమో ఒకటి వేసుకున్నా బాధితులను బాధ్యత ఇబ్బందులు ఉండేటప్పుడు బాధితులను ఆడుకున్న దానిక ఆదుకునే కాదు పోలీసు ఉండేది దేనికి ఉంది ఏమో ఇక్కడ మామూలు మేస్త ఉందా ఇంత సంఘటన జరుగుతుంది దీని మీద ఎందుకు ఇది జరుగుతుంది ఏంటి విషయం అనేది ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత అమ్మ మీద లేదా ఏం చేశాను అమ్మ అతను ఎవరు నీ దగ్గరకు వచ్చి నీ ఆఫీసులో కూర్చొని రెండు మూడు గంటలు మాట్లాడిపోయినాడు అతను ఎవరో తేల్చి వారిని పొద్దున్నూరు తీసుకొని వచ్చి కేసు పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తాడా ఎవడు వాడు బయట వ్యక్తి సంబంధికుడు కాదు ఈ ప్రాంతం వాడు కాదు ఈ ఛాయలు సంబంధించినోడు కాదు నువ్వు ఎవరు ఎవరని నువ్వు ఎవరైనా పాప కొడతా నువ్వు సంబంధం లేదు మట్టిగడ్డ లేదు ఈ ప్రాంతం కాదు ఈ ఏరియా కాదు ఎవరు అతను వచ్చి తీసుకొని వచ్చి నేను డిమాండ్ చేస్తాను మన పోతుంటూరు డిఎస్పీ గారిని అతను ఎక్కడున్నా కూడా వెతికి తీసుకొని వచ్చి తీసి అరెస్ట్ చేసి కోట్లు పెట్టాలా ఏదో అయిపోయింది మేమంతటితో అయిపోయిందామని అనుకుంటున్నారు ఏం ప్రజల మంట అంతా మీకు చురుక ఉండాలా మమ్మల్ని కొట్టడం అంత అంతా చూడమనుకుంటుండరా విశణారహితంగా కొట్టేదాంట్లో ఎవడు వాడు కొట్టేదానికి విశేషణ రహితంగా కొట్టేదానికి ఎవడు కాళ్ళా చేతానికి తుపాకీ పెట్టి కాలుస్తానని అంట అని అన్నాడే ఆ తుపాకి అతను పోజన తుపాకి తెచ్చుకునే దానికి అతను ఎవరు ఇక్కడికి తెచ్చుకునేదానికి ఒకవేళ తుబ్బాకి లైసెన్స్ ఉంటే మాత్రమే అతను మనిషి మీద పెట్టి కాలుస్తానంటాడా ఈ పోలీసులు ఏం చేస్తున్నారు ఇద్దరు ఎస్ఐలు ఏం చేస్తున్నారు సిఐళ్లు ఏం చేస్తున్నారు పోలీసులు ఏం చేస్తున్నారు ఇంకా ఎనిమిది మంది పోలీసులు ఏం చేస్తున్నారు కాలుస్తానంట మనిషి మీద పెట్టి నేను పోలీసుగా నన్ను అక్కడ చూసి కదా ఈ మాదిరిగా భావన గారు ఇటువంటి చర్యలను ప్రేరేపిస్తా ఉంది వాడు ఎవరో బయట వ్యక్తి వచ్చి పొద్దుటూరు పోలీసుల నిర్బంధంలో ఉండబడిన పోలీసులు నిర్బంధంలో ఉండబడిన ఒక నిరపరాధతుని కుట్టా ఉంటే ఆ కుట్టేదానికి మీరందరూ మద్దతు పలుకుతారు మన ఆస్తులు దోపిడీ చేసేదానికి మీరందరూ సహకరిస్తారు ఎవరు ఏమి ప్రజాస్వామ్యం అనుకుంటున్నారో మీ జాగిర్ అనుకుంటున్నారా అది ప్రజలకు హక్కులు లేవు ప్రజల కోసం మిమ్మల్ని పెట్టింది ప్రజలకు మానము ప్రాణము రచించేదాని కోసం మిమ్మల్ని పెట్టినారు మీరే దానిని కాటేసేదానికి తయారైతున్నారు ఎవరో ఎవరో మూడో వ్యక్తి ఎవరో తేల్చి తీసుకొని వచ్చి వాళ్ళ మీద కేసు పెట్టి ప్రతి పొద్దుటూరు ప్రజలకు తెలియచేయండి అంతవరకు మీ బాధ్యత ఇంతటితో మేము విడిచిపెట్టము ఈ విషయం ఎస్పీ గారికి డీజీ గారి దృష్టి కూడా తీసుకొని పోతాము ఈ విషయంలో ఇంత అన్యాయం మనకు ఘోరం జరుగుతుందంటే ఏం చేస్తుందీఎస్పీ పొద్దుటూరులో దాదాపు ఇరవై నలభై ముప్పై ఐదు గంటలు నీకు కిడ్నాప్ చేసి నువ్వు ఏం చేస్తాడావు నీకు బాధ్యత లేదా నువ్వు పోలీస్ అధికారి కదా నీకు ఇన్ని ఐదు స్టేషన్లు అధికారం ఉంది నీకు ఎవరు నీకు చెప్పరు నువ్వు ఎక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా ఏదో తిని మామూలు మొత్తం దోగారు ఎక్కడ బయట కూడా తిరగకుండా కాబట్టి ఈ విషయం మీద వెంటనే చర్యలు తీసుకొని బయట వ్యక్తి మూడో వ్యక్తి ఒక వచ్చి పొద్దుటూరికి సంబంధం లేని వ్యక్తి మూడో వ్యక్తి వచ్చి వాళ్ళని కొట్టడం అనేది అతి హీనమైన చర్య ఆ హీనమైన చర్యకు సంబంధించి మీరు పద్దని తీసుకొని వచ్చి పోలీసులు అతను ఎవరైంది ఇప్పుడు పెద్ద తెలియ చెప్పి కోర్టుకు పెట్టడం బాధ్యత పెరుగుతుంది